మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ ముద్దం విక్రమ్. ఈరోజు September tenth world suicide prevention day ఈ రోజునే జరుపుతూ ఉంటారు. ముఖ్యంగా నిర్మల్ పట్టణంలోని శివాజీ చౌక్ మంచిర్యాల చౌరస్తాలో డాక్టర్ అల్లాడి సురేష్ గారి ఆధ్వర్యంలో అక్కడ విద్యార్థుల చేత ఒక మానవహారం ఆ, నిర్వహించి ఈ వరల్డ్ సూసైడ్ ప్రివెంటేషన్ డే యొక్క ప్రాముఖ్యతను అక్కడ వివరించారు. ముఖ్యంగా గత కొంతకాలంగా గమనిస్తే విద్యార్థుల్లో ఆత్మహత్యలు చాలా ఎక్కువ పెరిగాయని, దాన్ని నివారించేందుకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఆ, డాక్టర్ అల్లాడి సురేష్ గారు చాలా చక్కగా వివరించారు. ముఖ్యంగా విద్యార్థులు స్ట్రెస్ కానీ, ఆన్లైన్ గేమ్స్ కానీ, ఇలాంటి మరియు డ్రగ్స్ కానీ ఇలాంటి వాటికి అలవాటు పడితే దానివల్ల డిప్రెషన్కి లోనై ఇలాంటి ఆత్మహత్యలు నిర్వ చేసుకుంటున్నారని, దాన్ని నివారించేందుకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి మంచి అవగాహన సదస్సు అయితే అక్కడ డాక్టర్ అల్లాడి సురేష్ గారి ఆధ్వర్యంలో ఎంతో చక్కగా మానవహారం నిర్వహించి అక్కడ విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ అవగాహన కార్యక్రమాన్ని కల్పించిన డాక్టర్ అల్లాడి సురేష్ని నిర్మల్ పట్టణ ప్రజలు అభినందించారు.